దేవునికి స్తోత్రం. ఈరోజు కల్వరి సర్వశక్తిమంతుడగు దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క సర్వోన్నతమైన వాగ్దానం, ప్రభు సన్నిధిని నీ హృదయమును కుమ్మరించుము. విలాపవాక్యములు 2వ అధ్యాయం 19వ వచనం. ప్రియా కల్వరి సత్యస్వరూపుడగు దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు ఘనమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు ఈ ఉదయకాల సమయంలో తెలియపరుస్తున్నాను. దేవాదేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారు కదూ? కల్వరి సత్యస్వరూపుడగు దేవదేవుని యొక్క శాశ్వతమైన కృప నేడు మీతో, మీ బిడ్డలతో, మీ కుటుంబ సభ్యులతో ఉండి మీ ప్రతి అవసరక్కలు కూడా ప్రభు తీర్చి మీకు శాంతి సమాధానం ఆదరణ అనుగ్రహించి ప్రభు మీ హృదయములను తేటతెల్లంగా విజయవంతన కార్యములు జరిగించి ఆయన సన్నిధి మీతో ఉంచునుగాక. దేవుని బిడ్డలారా, నీవు లేచి రేయి మొదటి జామున మొరపెట్టుము, నీళ్లు కుమ్మరించినట్లు ప్రభు సన్నిధాన్ని హృదయమును కుమ్మరించమని దేవుడి వాక్యం మనకి తేటతెల్లంగా తెలియపరుస్తుంది. కన్నీటి ప్రవర్తాన్ని యిర్మీయా పిలుబట్టకు కారణం కలదు. తన నరముల యందును రక్తనాళముల యందును దేశమునకు రాబోవు నాశనమును మరియు యెరూషలేము మీదకు రాబోవు దేవుని ఉగ్రతను గూర్చిన భారము కలిగి ఉన్నాడు. దేవుడు తన ప్రజల కొరకు ఎలాగూ పరితపిస్తున్నాడో అలాగే పరితపించి ప్రార్థించడకు కావలసిన ప్రార్థన ఆత్మను కలిగి ఉన్నాడు. దేవుని కనికరముతో నిండబడి ఉన్న యిర్మీయా ప్రార్థన హృదయం కదిలించు కన్నీటి ప్రార్థనగా ఉన్నది. సీయోను కుమారి ఉద్దేశించి అతడు ఇలాగ పలుకుతున్నాడు, నీవు లేచి రేయి మొదటి జామున మొరపెట్టుము, నీళ్లు కుమరిచినట్లు ప్రభు సన్నిధానం నీ హృదయంలో కుమరించమని అన్నాడు. నా జనులకు కలిగిన నాశనము నేను చూడగా నా కన్నీరు ఏరులై పారుచున్నది, నా కన్నీరు ఎడతెగక కారుచున్నది అనున్నది యిర్మీయా ప్రార్థనానుభవం. దేవుని బిడ్డలారా, అవును దేవదేవుని బిడ్డలారా, మన జీవితంలో మనము ప్రార్థనా వీరులమై ప్రార్థనాయోధులమై నిలిచి ఉండవలసిందే. మనం చేసే ప్రార్థనకి గొప్ప ప్రతిఫలం మనం పొందగలదు. ప్రార్థన ద్వారా విజయవంతమైనటువంటి కార్యాభివృద్ధిని మనం పొందగలదు. ప్రార్థిస్తే శత్రువుని తరిమి తరిమి కొట్టగలదు. ప్రార్థన ద్వారా బలమైన కార్యాభివృద్ధిని మనం పొందగలదు. దేవుని బిడ్డలారా, ప్రార్థించినప్పుడు నిర్భరమైన బుద్ధి గల వారమై మెలకువగా ఉండి ప్రార్థిస్తే శత్రువుని తరిమి తరిమి కొట్టగలదు. మనం ప్రార్థనలో స్థిరముగా నిలిచి ఉండేలా సమస్తంలో జయించగలదు. పట్టుదలతో కూడా విజ్ఞాపన చేసిన యెడల అపవాది వణుకుపోతున్నాడు, అపవాది అపజయాలు పాలవుతున్నాడు. మీరు కొత్తగా ప్రభునందు విశ్వాసముంచి ఉండవచ్చును, అందరికన్నా చిన్నవారిగా భావించవచ్చును. కానీ మీ ప్రార్థన శత్రు పోరాటమును తప్పక జయించగలదని నమ్మికతో, విశ్వాసంతో, నిరీక్షణతో గురి కలిగి మీరు ప్రభువుని స్తుతించి, మహింపరిచి, ఘనపరిచి ప్రార్థించండి.
మీ ప్రార్థనకి ప్రతిఫలం మీరు పొందగలరు. నేను ప్రార్థించబోచున్నాను, తప్పక ప్రార్థించెదను. నేను ప్రార్థించుటను ఎవరూ అడ్డగించలేరు. నేను ఎక్కువ సమయం ప్రార్థించెదను అని పదే పదే చెప్పుచు ప్రార్థనా మనసు కలిగి ఉండి ప్రభుని ప్రార్థించండి. ప్రభు యొక్క అద్భుతమైన కార్యాన్ని మీరు పొందగలరు. ప్రార్థించినప్పుడు ప్రతిఫలాన్ని మీరు పొందగలరు. ప్రియులారా, ప్రార్థించే విశ్వాసం ఉన్నప్పుడు పనిచేయటానికి సర్వాధికారి అయిన దేవుడు, జగత్రక్షుడు, ఆది సంభూతుడు, అద్వితీయ సత్యస్వరూపుడున్నాడు. ప్రియులారా, ఆ దేవాదేవుని ప్రార్థించండి. జనులారా, ఎల్లప్పుడూ ఆయన యందు నమ్మిక ఉంచండి. ఆయన సన్నిధిని మీ హృదయంలో కుమ్మరించండి అన్నది దావీదు అనుభవం నుండి వచ్చిన మాటలు. దేవుని బిడ్డలారా, నేడు మన అనుభవంలోంచి కూడా ఆ పరిశుద్ధాత్మ దేవుని ప్రార్థించడానికి విరిగి నలిగిన మనసు కలిగి, దేవా విరిగి నలిగిన హృదయం గలవారిని అలక్ష్యం చేయవు గనక దావీదు తన హృదయమును కుమ్మరించి ప్రార్థించడం వల్ల అనేకమైన ఫలితాలు పొందగలిగాడు. నేడు మనం కూడా సర్వోన్నతుడి యొక్క అద్భుతమైన అనేకమైన ఫలితాలు మనం పొందాం. పరిశుద్ధాత్మ దేవుని కృప నేడు మీతో నాతో నిల్చునుగాక. ప్రార్థన. మహాపరిశుద్ధుడును, మహోన్నతుడు, సర్వోన్నతుడు, సర్వాధికారి అయిన మా ప్రియ కల్వరి సర్వశక్తి సంపన్నుడా, సర్వోన్నతుడా, సర్వాధికారి, నీ కృప చొప్పున, మీ కృపా కిరణాలు చొప్పున మమ్మల్ని అందరినీ ఆదరించి దీవులు దయచేసి, జయ విజయం దయచేసి, పరిశుద్ధాత్మ గొప్ప మీ తాకిడి మాకు అనుగ్రహించమని, మీ మేలుతో మమ్మల్ని తృప్తిపరచమని యేసు నామములో మీ బిడ్డలను మమ్మల్ని అందరినీ ఆశీర్వదించి దీవించి బలపరిచి జయ విజయాలు దయచేసి చేయి పట్టించమని నడిపించమని అడుగుచున్నాను కన్న తండ్రి. Amen. Just amen just amen. May God bless you.